అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. యాంటనీ వీడియోలో నా growth scan గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఎండ్ దాకా చూసేయండి. growth scan report చూపించడానికి చాలా టైం పట్టిందండి. యాక్చువల్గా టిఫాతో ఆపేశాను, డెలివరీ అయ్యాకే చూపిద్దామనేసి ఇన్ని డేస్ వెయిట్ చేశాను అనమాట. ఇక్కడ కనపడుతుంది కదా, 16th September 2024లో గ్రోత్ స్కాన్కి వెళ్ళామన్నమాట. సో కాఫ్ కోల్డ్ ఉండింది సిన్స్ 3 డేస్ నుంచి అని చెప్పేసి ఇక్కడ రాశారు. నాకు అప్పుడు కాఫ్ కోల్డ్ ఫుల్గా ఉన్నాయన్నమాట గ్రోత్ స్కాన్కి వచ్చిన టైంలోనే. ఇది growth scan report అండి, Santharam medical college and general హాస్పిటల్లో. యాక్చువల్గా ఇది 30 ఇయర్సే లేండి, 32 అని ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా కంటిన్యూ అవుతుందన్నమాట. 16/9/2024లో వెళ్ళాము. బేబీ గ్రోత్ స్కాన్కి వెళ్ళినప్పుడు కూడా సిఫాలిక్లో ఉంది పొజిషన్. అండ్ అలాగే ప్లజెంటా వచ్చేసి యాంటీరియర్ గ్రేడ్ 2 మెచ్యూరిటీ ఉంది. అమ్నియాటిక్ ఫ్లూయిడ్ వచ్చేసి 5 to 3 centimeters ఉండిందనమాట. ఇక్కడ బేబీ హార్ట్ బీట్ వచ్చేసి 159 అని ఉంది. ఫీటల్ మూమెంట్స్ గుడ్ అని ఉంది, అంటే బేబీ మంచిగా మూవ్ అవుతుందని చెప్పేసి. ఇవన్నీ నాకు తెలియదండి, బీపీడి, హెచ్సి, ఏసీ, ఎఫ్ఎల్ అనేటివి ఏమీ ఐడియా లేదు నాకు ఎగ్జాక్ట్గా. సో ఊరికే మీకు చూపిస్తున్నాను, మీకు ఎవరికైనా ఐడియా ఉంటుందేమో అనేసి. అవి growth scan తీసేటప్పటికి 7th మంత్లో తీసారండి growth scan. 7th మంత్లో వచ్చేసి 16వ తారీఖుకి, అంటే నాకు 7 పన్న 16 రోజులకి 1193 గ్రాములు ఉంది బేబీ. సో ఇక్కడ అదే 1193 అని ఉంది కదా అది. సో యూఎస్జీ వచ్చేసి 28 weeks, expected delivery date 9/12/2024, normal up to visualized, అంటే ఇక్కడ కనపడిన దాకైతే నార్మలే అని చెప్పేసి రేడియాలజిస్ట్ రాసిచ్చారనమాట. యాక్చువల్గా నాకు ఇక్కడ కనపడలేండి ఎగ్జాక్ట్గా. సో గ్రోత్ స్కాన్లో బేబీ బాగుందా లేదా, పార్ట్స్ బాగా ఏర్పడ్డాయా లేదా, ఇదంతా చూపించారనమాట. ఎక్కడ బేబీ ఉందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇది యాక్చువల్గా బోన్స్ అనుకుంటున్నాను. సో ఇది ఫైనల్గా growth scan. ఇంకో growth scan కూడా జరిగిందండి. సో నేను అక్కడ వెళ్ళేసి వచ్చిన తర్వాత సెప్టెంబర్లో మళ్ళీ 30th అంటే 16th September తర్వాత మళ్ళీ 30th September వెళ్ళా అనమాట హాస్పిటల్కి. సో 30thలో వచ్చేసి 30th September వచ్చేసి growth scan తర్వాత అనమాట ఒక 2 వీక్స్కి రమ్మన్నారని చెప్పి వెళ్తే నేను అక్కడ వచ్చేసి బ్లడ్ యూరిన్ టెస్ట్ చేయగా యూరిన్లో +1 ప్రోటీన్ వచ్చిందనమాట. అంటే లైక్ ఇన్ఫెక్షన్ లాగా అనమాట. నెక్స్ట్ వచ్చేసి 15th October వెళ్ళాను. 30th September తర్వాత మళ్ళీ 15th October వెళ్ళాను అనమాట. అప్పటికి కోల్డ్ కాఫ్ అన్నీ తగ్గిపోయాయండి.
ఇందులో ఏమైందంటే మళ్ళీ అంటే ఇదివరకు చూపించిన రిపోర్ట్లో +1 ప్రోటీన్ వచ్చింది, మళ్ళీ వచ్చింది, ఇలా రావటం థర్డ్ టైం అనమాట. సో ఇలా ఎందుకు వస్తుంది అంటే ఇలా చెప్పారు మేడం. సో ఈ టెస్ట్ చేయించుకొని రమ్మన్నారు. యాంటీబయాటిక్ సెన్సిటివిటీ రిపోర్ట్ అనమాట. సో ఇన్ఫెక్షన్ అయిందా, అసలు ఎందుకు +1 ప్రోటీన్ వస్తుంది అని చెప్పడానికి ఈ రిపోర్ట్ తీసుకోమన్నారు. Urine for culture and sensitivity అని ఉంది కదా ఇక్కడ, ఈ రిపోర్ట్ ఫైనల్గా ఇచ్చారనమాట. 16th September కూడా యూరిన్లో +1 ప్రోటీన్ వచ్చింది చూడండి. ఇది ఎందుకు వచ్చింది అనేది చెప్తాను. సో బ్లడ్ 0.1% లైట్గా ఇన్ఫెక్షన్ అయినట్టు అని చెప్పేసి మెడిసిన్స్ ఇచ్చారు. ఒక 10 డేస్ యూజ్ చేయంగానే ఇది వెళ్ళిపోయిందనమాట. సో అది జస్ట్ మైల్డ్గా అంటే వాటర్ ఎక్కువగా తీసుకోకపోయినా బీపీ అప్ అండ్ డౌన్స్ అయినా ఇలా వస్తుంది అన్నారు మేడం నాతో. సో వచ్చేసి 10.4 అండ్ ప్లేట్లెట్స్ వచ్చేసి 2,44,000 ఉన్నాయి. ఇది సెకండ్ టైం గ్రోత్ స్కాన్కి వెళ్ళినప్పుడు రిపోర్ట్ అనమాట. 28th October వెళ్ళాము, మళ్ళీ growth scan చేశారు. బేబీ అప్పుడు కూడా 16th September, ఇక్కడ వచ్చేసి 28th October అనమాట. బేబీ వచ్చేసి సెఫాలిక్లో ఉంది. ప్లాజెంటా పొజిషన్ వచ్చేసి యాంటీరియర్ గ్రేడ్ 2 మెచ్యూరిటీ ఉంది. సో ఇక్కడ వచ్చేసి 12 to 13 వచ్చేసి ఇది ఏఎఫ్ఐ అంటే అమ్నాటిక్ ఫ్లూయిడ్ అంటే I think ఇది ఉమ్ము నీరు అనుకుంటాను. ఉమ్ము నీరు చాలా బాగుంది అని చెప్పారు మేడం నాతో. అండ్ ఫీటల్ హార్ట్ రేట్ వచ్చేసి 138 130 ఉందన్నమాట. బేబీ మూమెంట్స్ కూడా బాగున్నాయని చెప్పారు. సో ఒక మళ్ళీ తర్వాత అంటే దాదాపుగా 16th September తర్వాత 28th అక్టోబర్కి 1875 గ్రామ్స్ ఉంది అప్పటికి బేబీ, అంటే కొద్దిగా తక్కువ ఉంది అన్నారు మేడం. అండ్ 31 వీక్స్ 5 డేస్ అనమాట. ఇది రేడియాలజిస్ట్ రిపోర్ట్ ప్రకారం. ఇక్కడ చూడండి యూఎస్డి మళ్ళీ మారిపోయింది అనమాట గ్రోత్ స్కాన్లో. అంటే 25th డిసెంబర్కి ఇచ్చారు, నార్మల్ అప్ టు విజువలైజ్డ్ అని చెప్పేసి ఇచ్చారనమాట రేడియాలజిస్ట్. అండ్ +1 ప్రోటీన్ నాకు కంటిన్యూ అవుతూ ఉండింది కదా, అది వెళ్ళిపోయింది అనమాట, నిల్లు వచ్చేసింది, అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది అని చెప్పారు మేడం. అండ్ ఆ గ్రోత్ స్కాన్లో రిపోర్ట్స్ అనమాట ఇవి. నా చిన్ని బిడ్డ ఎంత బాగా కనబడుతుంది చూడండి. So finally growth scan report ఇదనమాట.
సెప్టెంబర్ది అండ్ అలాగే 28th October report పెట్టానమాట. So 1 month పైన 1.5 మంత్ డిఫరెన్స్లో growth scan డబల్ టైమ్స్ చేశారు కదా, ఆ డబల్ టైమ్స్ చేసినప్పుడు రెండు పక్కన పక్కన రిపోర్ట్స్ అనమాట ఇవి. చూడండి, antenatal scan అని చెప్పేసి ఉంది కదా, దీన్నే growth scan అని కూడా అంటారంట. రెండిట్లో బేబీ సిఫాలిక్ సిఫాలిక్ ఉంది. అలాగే ప్లాజెంటా పొజిషన్ వచ్చేసి యాంటీరియర్ గ్రేడ్ 2 మెచ్యూరిటీ ఉంది రెండిట్లో. ఇక్కడ వచ్చేసి ఉమ్ము నీరు శాతం చాలా తక్కువగా ఉండిందనమాట. ఇక్కడ అక్టోబర్కి వచ్చేసరికి చాలా మంచిగా ఉందన్నారు మేడం. హార్ట్ రేట్ చూడండి 159 ఉండింది ఇక్కడ, ఇక్కడ వచ్చేసి 113 ఉంది. మూమెంట్స్ వచ్చేసి రెండు గుడ్డే అనమాట. అండ్ అలాగే బేబీ వెయిట్ వచ్చేసి 1193 గ్రామ్స్ ఇక్కడ ఉంది, ఇక్కడ 1875 గ్రామ్స్ ఉందన్నమాట. ఇక్కడ 28 వీక్స్ ఉంది, ఇక్కడ 31 వీక్స్ 5 డేస్ ఉందన్నమాట. సో ఇక్కడ ఈడీడీ డేట్స్ అయితే ఎందుకో మారిపోయాయండి. విజువలైజ్డ్ వైజ్ బేబీ బాగుంది అని చెప్పేసి మేడం ఇక్కడ రిపోర్ట్ ఇచ్చారు. చెప్తూ వస్తున్నాను కదా వీక్స్ డిఫరెన్స్ వస్తున్నాయని. ఇక్కడ చూడండి, రేడియాలజిస్ట్ ఏం చెప్పారంటే 28th అక్టోబర్న 31 వీక్స్ 5 డేస్ అని చెప్పారు. బట్ మేడం వాళ్ళ క్యాల్కులేషన్లో వచ్చేసి 34 వీక్స్ 2 డేస్ పడ్డాయి అనమాట. సో ఇక్కడ మేజర్గా వీక్స్ డిఫరెన్స్ పడేసరికి చూసారా ఇలా వీక్స్ డిఫరెన్స్ వచ్చేసింది అనమాట. సో అసలు మేడం వాళ్ళకు కూడా అర్థం అవ్వలేదు చాలా, ఎందుకు ఇలా వస్తుంది అని చెప్పేసి, అంటే రేడియాలజిస్ట్కి మనకి ఎందుకు ఇంత డిఫరెన్స్ వస్తుంది అని చెప్పేసి మళ్ళీ డాప్లర్ స్కాన్ రాశారనమాట మేడం వాళ్ళు. ఇక్కడ ఉంది చూడండి, 2 టైమ్స్ డాప్లర్ చేశారు నాకు. సో ఆ రిపోర్ట్స్ అయితే మళ్ళీ మీతో సపరేట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఫైనల్లీ growth scan reports ఇవన్నమాట. సో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి మన వీడియో ఎలా ఉందో. నెక్స్ట్ అయితే అసలు నాకు డాప్లర్ ఎందుకు చేశారు, ఎందుకు ఇలా వీక్స్ డిఫరెన్స్ వచ్చాయి అని చెప్పేసి మళ్ళీ డాప్లర్ స్కాన్ గురించి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching అండి. Bye bye.